ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన రాళ్ళ ఉప్పు పరిహారం, భర్త సంపాదన రెట్టింపు. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. లక్ష్మీ స్వరూపమైన రాళ్ళ ఉప్పుతో కొన్ని శక్తివంతమైన రహస్య పరిహారాలను చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. రాళ్ళ ఉప్పుకు ఎంత దైవశక్తి ఉంటుంది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ ఇంట్లో డబ్బు బాగా పెరగడానికి, అలాగే సకల సౌభాగ్యాలు కలగడానికి రాళ్ళుప్పుతో కొన్ని పరిహారాలు చేసి చూడండి. ఈ పరిహారాల ద్వారా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లక్ష్మీ స్వరూపమైన రాళ్ళుప్పుతో కొన్ని శక్తివంతమైన పరిహారాలను చేస్తే రాత్రికి రాత్రే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రతి శుక్రవారం నాడు నీటిలో కొంచెం రాళ్ళుప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇంకా మనలో చాలామంది ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా డబ్బు నిలవదు. అలాంటి వారు రాళ్ళుప్పుని చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఆర్థికంగా బాగా వృద్ధి చెందుతారు. ఇంటి గుమ్మానికి లక్ష్మీ ద్వారంగా భావిస్తారు. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలంటే నీటిలో రాళ్ళుప్పు వేసి ఆ ఉప్పు నీటిని మీ గుమ్మం ముందు చిలకరించుకోండి. వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. జాతకంలో అదృష్టమే ఉండదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ళుప్పుని చూడండి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది. ఒక ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోవాలన్నా, అలాగే కటిక పేదరికంతో నిండిపోవాలన్నా మన ఇంటి ప్రధాన ద్వారం మీదే ఆధారపడి ఉంటుంది. మన ఇంటి గుమ్మానికి పవిత్రంగా ఉంచుకోవాలి. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఉప్పు మూటను కట్టుకోవాల్సిందే. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును పోసి ఆ వస్త్రాన్ని మూటలాగా కట్టి గుమ్మానికి కట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి ఉన్న సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక గిన్నెలో రాళ్ళుప్పు వేసి 2 లవంగాలను కూడా వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీళ్ళల్లో కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే వాహనాలను కడిగేటప్పుడు కూడా ఉప్పు నీటితో వాహనాలను శుభ్రం చేసుకోండి. వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదృష్టి సమస్యలతో బాధపడుతున్నారు.
నరదృష్టి చాలా భయంకరమైనది. ఎవరికైనా నరదృష్టి తగిలితే ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ప్రతి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబానికి కూడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇక వంటగదిలో ఉండే ఉప్పును పొరపాటున కూడా స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. లక్ష్మీ రూపమైన ఉప్పును ఎప్పుడూ ఒక చిన్న జాడీలోనే భద్రపరచుకోండి. ఉప్పును జాడీలో పెట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోవాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున రాత్రి సమయంలో రహస్యంగా ఒక శక్తివంతమైన పరిహారాన్ని చేసి చూడండి. ఇక మీ ఇంటికి పట్టిందల్లా బంగారమే. ఒక గిన్నెలో రాళ్ళుప్పును వేసి ఉప్పు పైన కొంచెం పసుపు కుంకుమలు చల్లి ఆ ఉప్పుని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి తెలియకుండా పెట్టండి. అలాగే 3 రోజుల వరకు ఉంచండి. 3 రోజుల తర్వాత ఆ ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షంతో ఇక మీ ఇల్లంతా వజ్ర వైడూర్యాలతో నిండిపోతుంది. ఎవరికీ తెలియకుండా ఈ పరిహారాన్ని చేస్తేనే దీని ఫలితం ఉంటుందనేది గుర్తుపెట్టుకోండి. ఇక ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి ఉప్పును తీసుకువెళ్ళకూడదు. పుట్టింటి నుండి ఉప్పు తీసుకువెళ్తే మీ పుట్టింటికి ఆస్తి నష్టాలు కలుగుతాయి. కటిక పేదరికం ఏర్పడుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది. అదే సముద్రంలో ఉప్పు కూడా ఉద్భవిస్తుంది. కాబట్టి రాళ్ళుప్పు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి వాస్తు దోషం ఉంటే జీవితంలో అస్సలు మీరు ఎదగలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఒక గిన్నెలో రాళ్ళుప్పు వేసి ఆ ఉప్పు గిన్నెను బాత్రూంలో పెట్టుకోండి. ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఉప్పు లక్ష్మీప్రదం కాబట్టి శుక్రవారం రోజున పొరపాటున కూడా ఎవరికి ఇవ్వకండి. ఉప్పును అస్సలు ఇవ్వకండి. శుక్రవారం ఎవరికైనా ఉప్పును ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. కానీ శుక్రవారం రోజున ఉప్పును కొంటే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రాళ్ళ మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీకు జీతం వచ్చిన వెంటనే ఆ డబ్బుతో మొదటిగా ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మాత్రం వృధా ఖర్చులు ఏర్పడకుండా మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు ఏర్పడుతుంటే మీ మంచం కింద రాళ్ళు ఉప్పును పెట్టుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా అన్యోన్యత పెరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తుంటే రాళ్ళుప్పును చూసి వెళ్ళండి. అలా చేస్తే మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా విజయవంతమవుతుంది. చిన్నపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. మీ పిల్లలు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే రాళ్ళుప్పు అలాగే 2 ఎండు మిరపకాయలతో దిష్టి తీసేయండి. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు.
మన చేతుల మీదుగా ఎవరికి ఉప్పును ఇవ్వకూడదు. అలాగే ఇతరుల చేతి నుండి మనం కూడా ఉప్పును తీసుకోకూడదు. ఉప్పు ఐశ్వర్యంతో సమానం. కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఉప్పు ఇస్తే మన ఇంటి ఐశ్వర్యం మొత్తం ఎదుటి వారికి వెళ్ళిపోతుందట. అలాగే ప్రతి శుక్రవారం రోజు గదిలో ఉప్పు దీపాన్ని వెలిగించండి. శుక్రవారం ఉప్పు దీపం వెలిగిస్తే విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పుని ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం దరిద్రాన్ని మీ ఇంటికి మీరు తెచ్చుకున్నట్లే. మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోవాలంటే ఏదైనా ఒక శనివారం రోజు రాళ్ళుప్పును దానం చేయండి. మీ ఇంట్లో సమృద్ధిగా శ్రేయస్సు ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేసి వెళ్ళండి.